హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలోని మనందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడిన కొన్ని మంచి టిప్స్ని అయితే మన ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. మన ఇంట్లోనే సాక్స్లు అనేవి ఉంటాయి కదండి, అవి వాష్ చేసి పెట్టిన తర్వాత ఒకటికొకటి కనిపించకుండా ఉంటాయండి. అలా కాకుండా రెండు కూడా సెట్గా ఒకే దగ్గర ఉండి మనకు తీసుకోవడానికి వాడుకోవడానికి చాలా నీట్గా అవైలబుల్గా ఉండాలంటే ఒక సాక్స్ పైన ఒక సాక్స్ పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి కనుక మనం పెట్టుకుంటే సాక్స్లు అనేవి రెండు కూడా సెట్గా ఉంటాయండి. మనం వాడుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటాయండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఏదో ఒక బాక్స్లో కనుక మనం పెట్టుకుంటే అవి మనకి తీసుకోవడానికి టైంకి అందుబాటులో ఉంటాయండి. ఈ టిప్ కనుక మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలాగా కీస్ అనేవి హ్యాండిల్ చేస్తూ ఉంటాం కదండి, house keys, next bike keys. అవి హ్యాండ్ బ్యాగ్లోని కనుక ఇలాగ పెట్టామంటే వాటితో ఉన్న ఐటమ్స్తో పాటు అలాగా మనకి కనిపించకుండా వెతుక్కోవాల్సి వస్తుందండి. ఒక్కోసారి కొంచెం టెన్షన్ కూడా పడుతుంటాము కీస్ మిస్ అయ్యాయని. అలా కాకుండా మనకి చాలా అవైలబుల్గా చూడగానే మనకి కనిపించే విధంగా చిన్న టిప్ షేర్ చేస్తానండి. ఇలాగ కీస్కి మన దగ్గర సేఫ్టీ పిన్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ సేఫ్టీ పిన్స్కి కీస్ పెట్టుకొని ఇలాగ హ్యాండ్ బ్యాగ్ లోపల క్లాత్కి ఇలాగ పెట్టేసుకుంటే మనకి అవి లోపల ఐటమ్స్తో పాటు కలిసిపోకుండా చూడగానే మనకి కీస్ అనేవి కనిపిస్తాయండి. ఈ టిప్ కనుక మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలాగ మార్కెట్ నుంచి పూజకి ఫ్లవర్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటామండి. ఈ సమ్మర్లో అయితే పువ్వులు అనేవి తొందరగా వాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం తెచ్చుకున్నట్టే ఫ్లవర్స్ తెచ్చుకున్న రోజు ఫ్రెష్గా ఎలా ఉన్నాయో అలాగే వన్ వీక్ వరకు స్టోర్ ఉండాలంటే ఇప్పుడు ఒక మంచి టిప్ని షేర్ చేస్తానండి. ఫస్ట్ ఫ్లవర్స్ తీసుకురాగానే న్యూస్ పేపర్ పైన కానీ లేదా ఒక క్లాత్ పైన కానీ ఫ్లవర్స్లోన కొంచెం చెమ్మ అనేది ఉంటుంది కదండి, అది ఆరే వరకు ఇలాగ ఓపెన్గా పేపర్ పైన పెట్టాలండి. తర్వాత మనం ఏ బాక్స్లో అయితే స్టోర్ చేస్తామో ఆ బాక్స్లో అడుగున కొంచెం బియ్యం వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల మనకి యూజ్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వాటర్ అనేది దిగుతుంది కదండి, ఆ వాటర్ని అంతా కూడా టిష్యూ పేపరును నెక్స్ట్ ఆ బియ్యం అనేవి తీసేసుకుంటాయండి, అబ్జర్వ్ చేస్తాయి. అప్పుడు మనకి పువ్వులు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఇలా బాక్స్లో వేసుకొని టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేసుకుంటే కనుక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇప్పుడు ఒక క్లీనింగ్ లిక్విడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ లిక్విడ్ని యూస్ చేసి మనం ఏమేం క్లీన్ చేసుకోవచ్చో చెప్తాను. ఫస్ట్ అయితే క్లీ ఈ లిక్విడ్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ లెమన్ పీస్ తీసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి వంట సోడానైతే యాడ్ చేస్తున్నామండి, బేకింగ్ సోడా. బేకింగ్ సోడా ప్లేస్లోనే మీరు ఈనో కూడా ఉంటే యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోని డిష్ వాషర్ లిక్విడ్ ఒక స్పూన్ వరకు వేసానండి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొంచెం థిక్గా క్లీనింగ్ లిక్విడ్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్ని యూస్ చేసి మనం చాలా వరకు మన ఇంట్లో ఐటమ్స్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ని ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. వాష్రూమ్లోని టైల్స్ అనేవి కొంచెం సోప్ మరకలు అవి వైట్గా పట్టేస్తూ ఉంటాయి కదండి. అలాగే సింక్ కూడా మనం ఎన్ డైలీ గిన్నెలు కడిగిన తర్వాత ఎంత క్లీన్ చేసుకున్నా సరే కొంచెం వైట్గా అనేది అయిపోతుంటుందండి. అలాంటివి మనం ఈ లిక్విడ్ని యూస్ చేసి చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే సింక్ క్లీన్ చేసి చూపిస్తున్నానండి. డైలీ గిన్నెలు కడిగిన తర్వాత కూడా డైలీ మనం లిక్విడ్ తోటి క్లీన్ చేసుకున్నా సరే కొద్ది రోజులకి వైట్గా అనేది వచ్చేస్తుంటుందండి. ఈ లిక్విడ్ యూస్ చేసి మనం క్లీన్ చేసుకోవడం వలన ఆ వైట్ మరకలు అనేవి పోతాయండి. అలాగే వాష్రూమ్ టైల్స్, ట్యాప్స్, నెక్స్ట్ మనం యూస్ చేసే స్టూల్స్ కొంచెం వైట్ మరకలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఆ స్టూల్స్ కానీ నెక్స్ట్ ఇలాంటి జగ్గులు చూడండి, వాడే కొద్దీ వైట్ మరకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్ యూస్ చేసి ఇవన్నీ కూడా మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక టెన్ డేస్కి ఒకసారి ఇలాగా క్లీన్ చేసుకోవడం వలన మనం యూస్ చేసే వస్తువులన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, సింకు ట్యాప్ అవన్నీ వాష్ చేసి చూపిస్తాను. చాలా నీట్గా క్లీన్ అయిపోయాయండి. ఈ లిక్విడ్ మనకి ఏ సింక్ అయినా యూజ్ అవుతుందండి. టైల్స్ ఉన్నా సరే లేదా స్టీల్ సింక్ అయినా మనం క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా క్లీన్ అవుతుందండి ఈ లిక్విడ్. మాదైతే సిమెంట్దండి, అయినా సరే చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. చూడండి, ఎక్కడ కూడా వైట్ మరకలు అనేవి లేవండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు న నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం మొబైల్ ఛార్జ్ చేసేటప్పుడు ఇలాగ ఛార్జర్ పైన మొబైల్ అనేది పెడుతుంటామండి. ఛార్జరు అందరికీ పెద్దది రాదండి. ఇలా పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి చేయి తగిలినా లేదా పిల్లలు తీసినా కింద పడి మొబైల్ స్క్రీన్ అనేది పగిలిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మనం జర్నీ చేసేటప్పుడు కూడా ఎక్కడ పెట్టుకోవడానికి ఏమీ అవైలబుల్ లేకపోతే చాలా ఇబ్బంది పడుతూ అలా పట్టుకొని ఉండాల్సి వస్తుందండి. అలా కాకుండా ఇప్పుడు ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి. చూడండి, ఛార్జర్ వైర్ అనేది ఈ విధంగా మొబైల్కి హ్యాంగ్ చేసి పెట్టుకుంటే కనుక మనకి మొబైల్ అనేది పడిపోకుండా ఉంటుందండి, ఛార్జింగ్ కూడా అవుతుంది. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి.
చూడండి, ఈ వైర్ నుంచి ఇలాగ హ్యాంగ్ చేసి పెట్టుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఫ్రిడ్జ్ అనేది మనకి ఇలాగా డీ ఫ్రిడ్జ్లోని బాగా ఐస్ అనేది కట్టేస్తూ ఉంటుందండి. దీనివల్ల మనకి కరెంట్ బిల్ కూడా ఎక్కువగా వస్తుంది. ఈ ఐస్ అనేది మనం బటన్ ప్రెస్ చేసిన one day one and half day పడుతుందండి ఐస్ కరగడానికి. అలా కాకుండా చాలా సింపుల్గా మనకి ఐస్ అనేది కరిగిపోవాలంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి. మనకి ఐస్ అనేది వన్ అవర్ టూ అవర్స్లోని మనకి ఐస్ అనేది కరిగిపోతుందండి. మన అందరి ఇంట్లోని టీ ఫిల్టర్ అనేది ఉంటుందండి. ఆ టీ ఫిల్టర్ని యూస్ చేసి మనం ఐస్ అంతా కూడా ఎలాగా వన్ అవర్లోని కరిగించుకోవాలో చూద్దామండి. ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి టీ ఫిల్టర్లోని. ఇలాగ సాల్ట్ వేసుకొని మనకి ఎక్కడెక్కడైతే ఐస్ అనేది ఎక్కువగా ఉంటుందో దీంతో ఇలాగ మనం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వలన ఐస్ అది చాలా ఫాస్ట్గా కరిగిపోతుందండి సాల్ట్ పడగానే. ఈ విధంగా మనకి సైడ్స్ కూడా మనకి ఎక్కడెక్కడైతే ఐస్ అనేది ఎక్కువగా ఉందో ఇలాగ మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేయడం వలన ఐస్ అనేది మనకి చాలా ఫాస్ట్గా కరిగిపోతుందండి. దీనివల్ల మనకి కరెంటు బిల్ కూడా బాగా సేవ్ అవుతుంది. మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పట్టేస్తుందండి. అలా కాకుండా ఈ విధంగా కనుక మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.